హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేనైతే హాస్టల్లో, నేను హాస్టల్లో ఉంటానని అందరికీ చెప్పాను కదా. హాస్టల్లో vankaya పప్పు కలిపి కూర చేసుకున్నాను. vankaya పప్పు అది ఎలాగో చేస్తున్నాను కదా అని చెప్పి వీడియో తీసి పెడుతున్నాను. ఎలా చేశానో చూడండి. అంటే నేను చేసుకునే విధానంలో అందరూ అయితే చేస్తారు, చేయరని కాదు. నేను హాస్టల్లో ఏ విధంగా చేసుకున్నాను, వంకాయతో అయితే పప్పు చేసేసాను. అది మటుకు చాలా రుచిగా ఉండింది, చాలా బాగుండింది. నేనైతే ఆ కూరని టూ డేస్ అలా ఎత్తి పెట్టుకొని తింటాను ఫ్రిడ్జ్లో. ఇంకా హాస్టల్లో అంతే కదండి, అలాగే చేయాలా. అందరికీ అందరికీ తెలుసో తెలీదో కువైట్లో హాస్టల్ హాస్టల్ అంటుంది ఏమని. మనము కంపెనీ తరపున వచ్చినప్పుడు హాస్టల్ ఇస్తారు, హాస్టల్లోనే అందరం ఉంటాము. కంపెనీ కంపెనీలో వర్క్ చేసే వాళ్ళంతా అలా అన్నమాట. ఇంకా హాస్టల్లో చేసుకోవాలంటే కష్టమే, కానీ మనకు కుదిరిన టైంలో ఏదో ఒక టైంలో వంట చేసుకోవాలా. అందుకని చెప్పి నేను vankaya పప్పు చేసుకున్నాను ఇష్టంగా ఇష్టంగా చేసుకున్నానని చెప్పి ఇంకా అది ఎలా చేశానో కూడా కొంచెం కొంచెం తీస్తూ పెట్టాను వీడియో, చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే subscribe చేసుకోండి. మళ్ళీ దాంట్లోకి నేను దోశ కూడా వేసుకున్నాను. దోశ vankaya పప్పుతో మొత్తం బాగా తిన్నాను ఆ రోజు ప్రశాంతంగా, అందుకని ఆ వీడియో తీసినాను అనమాట. ఇంకా దాంట్లో ఉన్న పప్పుల పొడి కూడా నేనే చేశాను. ఆ పప్పుల పొడి ధనియాలతో చేస్తాము, అదైతే చాలా బాగుంది. అది ఎలా చేస్తానో ఇంకొక వీడియో తీసి పెడతాను. ఆ పప్పుల పొడి మనకు టేస్ట్ బాగుంటుంది, అందరూ తింటే కూడా చాలా బాగుంటుంది, చాలా హెల్తీగా కూడా మంచిది. అందుకనే ఇంకా హాస్టల్లో చాలా కష్టము.